నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, సినిమా వాళ్ళు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? ఎందుకంటే ఈరోజు నేను తప్పు చేయలేదు, యాక్సిడెంటల్ గా జరిగింది, అది ఇది అని ఏవైతే అల్లు అర్జున్ గారు చెప్పారో, పోలీసుల మీదకి నెట్టే ప్రయత్నం చేశారో అవన్నీ అబద్ధం, అల్లు అర్జున్ చెప్పింది వాస్తవాలు ఇవి అని చెప్పి ఏకంగా ఒక వీడియోనే క్రియేట్ చేసి ఈరోజు పోలీసులు రివీల్ చేయడం ఏంటి సార్? ఏం జరుగుతుంది సినీ ఇండస్ట్రీలో?
అల్లు అర్జున్ తెలుసుకోవాల్సింది ముఖ్యమైన విషయం ఏంటంటే, రియల్ లైఫ్ వేరు, రియల్ లైఫ్ వేరు.
ఓకే.
రియల్ లైఫ్లో పోలీసుల మీద అటాక్ చేస్తాడు, పోలీసులను విలన్గా చూపిస్తాడు. అక్కడ ఏం చేసినా నడుస్తుంది రియల్ లైఫ్లో. రియల్ లైఫ్లో అది కుదరదు. రియల్ లైఫ్లో ఏం జరిగింది అనేది వాళ్ళ దగ్గర ప్రతిదీ ఆధారాలు ఉంటాయి. వాళ్ళు బయట పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఊరికే నేను ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్తే అది కుదరదు. నువ్వు సినిమాల్లో 100 మంది పోలీసులను కొట్టినావా, వాళ్ళని స్టేషన్లో పోయి కొట్టినావా, ఇదంతా వేరు. కానీ ఇక్కడ పరిస్థితి అట్లుండదు. కాబట్టి ఒక సెలబ్రిటీ అనేవాళ్ళు ఖచ్చితంగా చట్టాన్ని, న్యాయాన్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పద్ధతుల్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. తన సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంలో ప్రతి హీరో కూడా వెళ్తూ ఉంటాడు, అది పెద్ద తప్పేం కాదు. ఇక్కడ పుష్ప 1కు నేషనల్ అవార్డు వచ్చింది. ఆ అవార్డు అనేది ఇప్పుడు పుష్ప 2కి వచ్చేసరికి ఇదేమైంది, డ్యామేజ్ అవార్డు అయింది.
అవును.
ఇప్పుడు డ్యామేజ్ అవార్డు తీసుకోవాల్సిన పరిస్థితి ఆయనకు వస్తుంది. దీనికి కారణం ఏంటంటే, సరే తొక్కిసలాట జరగడం అనేది అది బాధాకరం, అతను కూడా కావాలని కోరుకోడు, ఎవరు కూడా తన అభిమానికి తొక్కిస్తారు.
అవును.
కానీ జరిగిన సందర్భం ఏ విధంగా జరిగింది, జరిగిన సందర్భంలో తను ఏ విధంగా రియాక్ట్ అయ్యారు అనేది ముఖ్యం. అది అక్కడ తను చెప్తున్నది ఏంది, దీనికి నాకు సంబంధం లేదని మొదట్లో చెప్పడం జరిగింది.
అవును.
థియేటర్ యాజమాన్యకు సంబంధం, నేను పోలీసులకు ఇంటిమేట్ చేసిన, పోలీసులు ఇంటిమేషన్ ఉందని చెప్పడం జరిగింది. కానీ పోలీసులు చెప్తున్న వెర్షను తర్వాత వాళ్ళ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉంటాయనే విషయం ఒకటి గమనంలోకి తీసుకోవాలి. రెండోది, ఆ రోజు జరిగిన విషయానికి సంబంధించి ప్రతి కూడా వాళ్ళు సీసీ ఫుటేజ్లో రికార్డ్ చేస్తారు. ఎక్కడో హత్యలు, దొంగతనాలు ఇవి జరుగుతున్నాయి, వాళ్ళు లేట్ అయినా ఖచ్చితంగా కూడా పూర్తి ఆధారాలతో పోలీసులు ఖచ్చితంగా కూడా బయటకు వస్తున్న సందర్భం ఉంటాయి. అలాంటి సందర్భంలో పోలీసుల మీద నెట్టే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే అల్లు అర్జును మరింత డ్యామేజ్ అవుతున్నాడు. తను తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నిజాయితీగా, న్యాయంగా, నిజంగా హీరో అయితే ఆ రోజు చేయాల్సిన పని, అంటే నా ఒపీనియన్ ప్రకారం ఆ రోజు చేయాల్సిన పని ఇక్కడ తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరిగిన వెంటనే తన అభిమాని చనిపోయిందని తెలిసిన వెంటనే అసలు నిజంగా హీరో అయితే వెంటనే షో ఆపాలి.
ఈరోజు షో వేయాల్సిన అవసరం లేదు, నా అభిమాని చనిపోయారు అని ఆ వ్యక్తితో వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఆ వ్యక్తి వెంట ఉండుంటే ఈరోజు ఇన్ని విమర్శలు వచ్చేవి కాదు. ఎందుకంటే మనం రోడ్డు మీద వెళ్తుంటాం, ఒక కారుకు ఒక బైక్ ఢీకొనడం జరుగుతుంటుంది.
అవును.
అది కారు తప్పు లేకపోయినా బైక్ వచ్చి తగిలినా కానీ కారు వాళ్ళని అంటారు, ఎందుకంటే కారు వచ్చి తగిలింది అంటారు. అలాంటి సందర్భంలో కారు వాళ్ళు ఏం చేస్తారు, ముందు అతన్ని హాస్పిటల్ తీసుకెళ్ళడం ఏదో అంటే ఒక ప్రక్రియ ప్రారంభిస్తారు, ఎందుకు దెబ్బ తగిలిందా ఏమైందని. అలాంటి ప్రక్రియ వీళ్ళే చేసినప్పుడు నీ కోసం వచ్చిన వేలాది మంది అభిమానులు ఒక చావు బతుకుల్లో ఉంటే ఒక మహిళ చనిపోయిందని అక్కడ ఇంటిమేషన్ తెలియకుండా ఎట్లుంటే నాకు నెక్స్ట్ డే వరకు తెలియదని చెప్పడం అనేది అది తప్పు. ఎందుకంటే ఈ తొక్కిసలాట జరిగింది, ఏదో జరిగింది, మామూలు అభిమానులకే తెలుసున్న సందర్భంగా ఖచ్చితంగా కూడా పోలీసులు చెప్తున్నది తను చెప్పిన దానికి ప్రతి దానికి కూడా కౌంటర్ ఇస్తున్నారు. నాకు తెలియదు అంటే నీకు తెలుసు, నీకు పర్మిషన్ నేను ఇంటిమేట్ చేయాలంటే ఇంటిమేట్ చేయలేదు, నువ్వు ఓపెన్ టాప్ జీబులో వచ్చినంటే ఓపెన్ టాప్ అంటే నువ్వు రోజు రోజుకు అల్లు అర్జున్ తనకు తానుగా ఇరుక్కుంటున్నాడు. నిజాయితీగా నిజంగా ఉండే వ్యక్తి అయితే వెంటనే ఆ రాత్రో నెక్స్ట్ డే మార్నింగ్ ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేయాల్సి ఉండే, వెంటనే దాన్ని డ్యామేజ్ కంట్రోల్ చేయాల్సి ఉండే. జరిగింది అది ఇన్సిడెంటు సరే తెలిసో తెలియకో పొరపాటున జరిగింది, కానీ తర్వాత చేస్తున్న దానివల్ల తనను తానే ఊబిలోకి వెళ్తున్నాడు. లాస్ట్కు అసెంబ్లీలో 20 నిమిషాలు దాని గురించి చర్చించాల్సిన అవసరం ఏర్పడింది. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రతి ఇష్యూ అంటే point to point, minute to minute ఏం జరిగిందని చెప్పడం ద్వారా ఏమైంది, ప్రజలందరికీ కూడా వెళ్ళిపోయింది. అంటే అల్లు అర్జున్దే తప్పు అనే విషయాన్ని అందరితో చెప్పిస్తున్నాడు.
అవును.
నేను తప్పు చేయలేదని చెప్తున్న ప్రతి సందర్భంలోనూ నువ్వు చేసిన తప్పును పోలీసులు బయట పెడుతున్న సందర్భంగా ఒకసారి పోలీసుల తప్పు అని చెప్పడం, మరొకసారి ప్రభుత్వాన్ని తప్పని చెప్పడం, మరొకసారి యాజమాన్యాన్ని, ఆ థియేటర్ యాజమాన్యం అంటే తన తప్పు లేదని నిరూపించుకునే ప్రయత్నంలో మరిన్ని తప్పుల్లో ఇరుక్కుంటున్నారు అనేది మనకు కనిపిస్తుంది.
అవును. సో అంటే మరిన్ని తప్పుల్లో అల్లు అర్జున్ ఇరుక్కోవడం పక్కన పెడితే సినిమా వాళ్ళకి ఫ్యాన్స్ కావాలి, ఎందుకంటే ఫ్యాన్స్ ఉంటేనే కలెక్షన్స్ ఉంటాయి. మరి ఎందుకు ఫ్యాన్స్కి ఏదైనా అయినప్పుడు ఈ సినిమా వాళ్ళు స్పందించే తీరు ఎందుకు సరిగ్గా ఉండదు?
అదే ఇక్కడ వాళ్ళు తెలుసుకోవాల్సిన అంశం. నీకు అభిమానులు లేకపోతే, ఫ్యాన్స్ లేకపోతే నీ సినిమాలు ఉండయి, సినిమా నడవదు, నీ కలెక్షన్స్ ఉండయి. నీకు అభిమానులకు ఎంత వేలం వెర్రి ఉంటుందంటే ఆ సినిమాను మొదటి షో మొదటి రోజే చూడాలనే వెర్రి ఉండే అభిమానులు ఉంటారు. అంటే అదొక వాళ్ళకొక అంబిషన్, అంటే తన హీరో సినిమాలు అని చెప్పి వాళ్ళకు ఒక కోరిక ఉంటుంది. ఇప్పుడు తమిళనాడులో లాగా గుడులు కట్టే కల్చర్ అయితే మన దగ్గర లేదు సినిమాలకు, కానీ అభిమానం చూపించే కల్చర్ అయితే ఉంది. అభిమానం చూపిస్తారు. అభిమాని నీ కోసం తరలి వచ్చినప్పుడు అభిమానికి ఏదైనా జరిగితే చూడాల్సిన బాధ్యత కనీస బాధ్యత సినిమా హీరోలకు ఉంటుంది. ఎందుకంటే నీకు ఈరోజు డబ్బు వస్తుందంటే, ఈరోజు నువ్వు ఆ పొజిషన్లో ఉన్నావంటే, నీకు నేషనల్ అవార్డు వచ్చిందంటే దీనికంత కారణం ఎవరు? నీకు అభిమానులు నిన్ను ఆదరించడం వల్లనే కదా. అవన్నీ మర్చిపోయి అభిమానులకు ఏదన్నా అయితే పట్టించుకోకపోవడం అనేది ఖచ్చితంగా కూడా అల్లు అర్జున్ చేస్తున్న తప్పుగా అంటే తన తప్పును తను ముందు తన తప్పును తను తెలుసుకోవాలి. నేను ఇక్కడ చెప్పాలి, నేను అనుకోకుండా వచ్చాను, నేను ఇవ్వలేకపోయాను, నాకు ఇంత జన సమీకరణ జరుగుతుంది అనుకోలేదు, అది జరిగిన దానికి నేను చింతిస్తున్నాను. నువ్వు ఒకవేళ ప్లీజింగ్లో మాట్లాడితే ఏమైందంటే కనీసం నీకు ఒక సానుభూతి వస్తుంది, సింపతి అని వస్తుంది, అరే తనకేం తెలుసులే వచ్చాడు, మిగతా హీరోలాగా తను వచ్చాడని.
సింపతి క్రియేట్ అవుతుంది.
కానీ నాకు సంబంధం లేదు అని ఎదుటి వాళ్ళ మీదకి నెట్టే ప్రయత్నంలో ఏమవుతుంది, నువ్వు పోలీసులు, మనం చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక్కసారి సీఎం అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత పబ్లిక్లో కూడా వెళ్ళిపోయింది, ఇంత జరుగుతుంటే అల్లు అరవింద్ ఎందుకు రియాక్ట్ కాలేదు అంటే ఇది ఎవరు చెప్పించుకోరు, తనే ఒకవేళ ముందే ఆ పని చేసి ఉంటే ఇంత చర్చ జరిగి ఉండే కాదు.
అవును.
ఈ చర్చ జరిగిన తర్వాత ప్రతి ఒక్కరికి తెలిసింది, తెలిసిన తర్వాత కొంత అగ్రెసివ్గా ఉండే లీడర్స్ ఉంటారు. ఇప్పుడు ఓయూ జేఏసీ వాళ్ళు మేము అటాక్ చేస్తాం, ఇల్లు ముట్టడిస్తాం, అల్లు అర్జున్ ఇల్లు ముట్టడిస్తామని చెప్పడం జరిగింది. ముట్టడిచ్చినప్పుడు పోలీసులకు మళ్ళీ రక్షణ ఎవరు ఇవ్వాలి? పోలీసులే ఇవ్వాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ట్వీట్ చేయడం జరిగింది, అల్లు అర్జున్ కుటుంబానికి ఏం కావాల్సిందా కాకుండా చూసుకోండి, పోలీస్ భద్రత పెంచండి అని చెప్పడం జరిగింది. అట్లా అని చెప్పి అల్లు అర్జున్ చేసింది కరెక్ట్ అండి. అల్లు అర్జున్ చేసిన దానికి ఏదైతే పోలీసులు ఎఫ్ఐఆర్ చేసిన దాని ప్రకారం అరెస్ట్ కావాలి, కోర్టుకు సబ్మిట్ చేయాలి, కోర్టు ఏ ఉత్తర్వులు ఇస్తే ఆ ఉత్తర్వులు పాటించాలి. సేమ్ టైం తన కుటుంబాన్ని కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. మనం ఎక్కడ పోయినా ఏం చేసినా నువ్వు పోలీసుల్ని ఈరోజు దోషిగా నిలబెట్టే ప్రయత్నంలో నీకు రేపు ఎప్పుడైనా ఇక్కడ రాజకీయ నాయకులకైనా సెలబ్రిటీస్కైనా సినిమా వాళ్ళకైనా ఎవరికైనా మళ్ళీ రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది పోలీసులే. నువ్వు పోలీసుల మీద దుమ్మెత్తిపోసినప్పుడు దుమ్మెత్తిపోసినా వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలి.
అవును.
కానీ నువ్వు ఆ కన్సిడరేషన్ ఉండాలిగా, నేను పోలీసుల మీద ఎందుకు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నానని తెలుసుకోవాలి కదా. అందుకే ఇక్కడ అది సినిమాలో హీరోగా ఏ విధంగా ఉన్నాడో ఇక్కడ తనకు తానే విలన్, తనే అంటే పుష్పాల విలనే హీరో అయినట్టు ఇక్కడ సమాజంలో కూడా విలనే హీరో అవుతాడు అనుకుంటున్నా.
ఆయన విలన్ హీరో అవుతున్నాడేమో.
కానీ సమాజంలో విలన్ హీరో కాడు. సినిమాలో విలన్ హీరోగా చూపిస్తారు కానీ సమాజంలో విలన్ హీరోగా, హీరోగా ఉంటేనే హీరోగా చూస్తారు, సమాజంలో విలన్గా ఉన్న వాళ్ళని విలనే చూస్తారు. సినిమా వరకే ఆ పరిమితం చూసుకోవాలి. ఇప్పటికైనా హీరో అంటే హీరోయిజాన్ని చూపించడానికి ప్రయత్నం చేయాలి, మరింత కురుక్కో ఉండడానికి ప్రయత్నం చేయాలి. లేదంటే మరింత కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అల్లు అర్జున్కి.
Okay, right. Thank you so much sir.